Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ఇంకో పార్ట్ టైం ఎర్నింగ్ గురించి మాట్లాడదాము. సో ఏంటంటే దీంట్లో మీరు పార్ట్ టైమ్గా స్టార్ట్ చేసుకొని మెల్లమెల్లగా ఏంటంటే దీంట్లో ఫుల్ టైం కూడా రావడానికి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో అదేంటి ఇప్పుడు మనం చూద్దాము. సో ఎస్బీఐతోని మీరు life insurance agent లాగా అసోసియేట్ అవ్వచ్చు అనమాట. సో ఇప్పుడు ఎస్బీఐతోని లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా అసోసియేట్ అయితే మీకేం లాభం దీంట్లో ఉంటుంది అంటే, ఒకసారి మీరు లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్గా వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఐఆర్డిఐ ఎగ్జామ్ రాసి సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాత మీకు ఒక నంబర్ వస్తుంది, నంబర్ కోడ్ వస్తుంది. ఆ కోడ్తోని మీరు ఎస్బీఐ దగ్గర ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎంతమందికి మీరు టర్మ్ ఇన్సూరెన్స్, life insurance మీద అవగాహన ఇచ్చేసి ఎడ్యుకేట్ వాళ్ళకి ఇచ్చేసి అప్పుడు మీరు వాళ్ళకు ఒక మంచి పాలసీ, అంటే మీకు దేంట్లో బెనిఫిట్ ఉంటుందో ఆ పాలసీ కూడా అమ్మకుండా వాళ్ళకి దేంట్లో బెనిఫిట్ ఉంటుందో ఆ పాలసీ గురించి ఎక్కువ డిస్కస్ చేసి ఆ పాలసీ వాళ్ళకి కొనమని వాళ్ళకి ప్రోత్సహించి మీరు వాళ్ళకి ఒకవేళ మంచి పాలసీ ఇస్తే ఏంటంటే మీకు కూడా దీంట్లో ఒక బెనిఫిట్ ఉంటుంది. అదేంటి అంటే ఒకవేళ మంచి పాలసీ మీరు కస్టమర్కి ఇస్తే ఫ్యూచర్లో కస్టమర్ ఎన్నిసార్లు రెన్యువల్ చేసుకుంటే ఆ పాలసీని అన్నిసార్లు మీకు ఎవ్రీ ఇయర్ కమిషన్ అనేది ఇక్కడ వస్తుంది. సో ఇప్పుడు ఎలా అవ్వాలి, మనకు ప్రాసెస్ ఏంటి ఇక్కడ చూసుకుందాం. ఫస్ట్ ఇక్కడ చూసుకుంటే దీంట్లో మనకు అన్లిమిటెడ్ ఎర్నింగ్ పొటెన్షియల్ ఉంటుంది. దీంట్లో ఎలాంటి క్యాప్ అనేది ఉండదు. అంటే మంత్లీ మీరు ఓన్లీ 20,000 సంపాదించవచ్చు, 50,000 సంపాదించవచ్చు, లేదా 1,00,000 సంపాదించవచ్చు అని ఎలాంటి లిమిటేషన్స్ అనేవి ఇక్కడ ఉండవు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మీకు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ అయినా కావాల్సిందే. చిన్న ఇన్వెస్ట్మెంట్లో ఏదైనా ఒక మంచి బిజినెస్ సెటప్ చేయాలంటే చాలా కష్టము. లేదంటే ఒక మంచి బిజినెస్ సెటప్ చేయాలంటే కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కావాలి. మీరు బ్యాంక్ నుంచి లోన్స్ తీసుకోవాలి, లేదంటే బయట ఎక్కడైనా ఫైనాన్స్ తీసుకోవాలి, ఏదో ఒకటి చేసి క్యాపిటల్ అనేది అరేంజ్ చేయాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్యాపిటల్ ఇక్కడ అవసరం లేదు. దాని తర్వాత ఇక్కడ మీకు ఎటువంటి ఫిక్స్ టైమింగ్స్ ఉండవు. మీకు ఎప్పుడో పని చేయాలనిపిస్తే అప్పుడు మీరు పని చేయవచ్చు. మీకు ఎప్పుడైతే రెస్ట్ తీసుకోవాలనుకుంటే అప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు. దీని తర్వాత ఇక మంచి వచ్చేసి ఏంటంటే దీంట్లో నిజంగానే మీరు వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఎందుకంటే లైఫ్లో ఎవరు ఎంతకాలం బతుకుంటారు అనేది ఎవరికి తెలియదు. అందుకని వాళ్ళ దగ్గర ఒక టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి ఏదైనా జరిగితే దాని తర్వాత చాలా పనికి వస్తుంది. చాలా ఇంపార్టెంట్ ఇన్సూరెన్స్ అనమాట ఇది. సో ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాల్సిందే. సో దీని గురించి ఫస్ట్ మీరు నేర్చుకొని తర్వాత వాళ్ళకి మీరు ఎడ్యుకేట్ చేయాలి. అవగాహన అనేది మీరు వాళ్ళకి ఇవ్వాలి. సో దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ ఉంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని మిస్టర్, మిస్, డాక్టర్ సెలెక్ట్ చేసుకొని మీ ఫుల్ నేమ్ ఇక్కడ టైప్ చేసి మీ ఈమెయిల్ అడ్రస్ ఇక్కడ టైప్ చేసిన తర్వాత మీ ఇంటి అడ్రస్ ఇక్కడ టైప్ చేయాలి. దాని తర్వాత మీ పిన్ కోడ్, పిన్ కోడ్ అంటే మీ పోస్టల్ కోడ్, మీ ఏరియాలో ఉన్న ఒక పోస్టల్ కోడ్ అనమాట. ఆ టైప్ చేసిన తర్వాత మీ ఫోన్ నెంబర్ ఇచ్చేసి మీ మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చేసి మీ ఏ స్టేట్ నుంచి, తెలంగాణ అంటే ఇక్కడ తెలంగాణ సెలెక్ట్ చేసుకోవాలి మనం. దాని తర్వాత సిటీ, ఒకవేళ హైదరాబాద్ అనుకుంటే హైదరాబాద్ సిటీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక చిన్న మ్యాథ్ ఉంది, 4 + 10 ఎంత అంటే 14 అని ఇక్కడ మీకు రాయొచ్చు. ఇది is nothing but ఇది ఒక క్యాప్చా అనమాట. సో This is I'm not a robot అని మీకు కొన్ని వెబ్సైట్లో ఉంటుంది కదా, టిక్ మార్క్ వస్తుంది. దాని తర్వాత ఇది కూడా సేమ్ అలాగే క్యాప్చా ఇది చేసిన తర్వాత ఇక్కడ మీరు సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ అనేది ఎస్బీఐ వాళ్ళకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఒక 1-2 డేస్లో ఎస్బీఐ వాళ్ళు మీకు కాంటాక్ట్ చేస్తారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మన కస్టమర్స్ ఎలా దొరుకుతారు అంటే ఫస్ట్ వచ్చేసి మీరు ఏంటంటే చాలా మీ సర్కిల్లోనే మీరు దోలాడవచ్చు. దాని తర్వాత మీరు ఫేస్బుక్ గ్రూప్స్ జాయిన్ అవ్వచ్చు, వాట్సాప్ గ్రూప్స్ జాయిన్ అవ్వచ్చు. మీకు సొంతంగా కూడా మీ అడ్వైజరీ పేరు మీద, మీ పేరు మీద ఒక టెలిగ్రామ్ గ్రూప్ కానివ్వండి, వాట్సాప్ గ్రూప్ కానివ్వండి క్రియేట్ చేసి దాంట్లో కూడా మీరు మెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఎవ్రీడే మీరు ఒక 10 అపాయింట్మెంట్స్ షెడ్యూల్ చేసుకొని అందులో నుంచి ఒక 8 అపాయింట్మెంట్స్ మీరు షెడ్యూల్ చేసుకున్న వాళ్ళు ఇద్దరు మీకు క్యాన్సిల్ చేస్తారు లాస్ట్ మూమెంట్లో అనుకొని 8 మెంబర్స్ మీరు కలిసారు అనుకుందాం. అందులో నుంచి ఒకడో ఇద్దరు మీరు ఇన్సూరెన్స్ ఫైనల్ చేసి పాలసీస్ క్లోజ్ చేస్తే ఏంటంటే మంత్లీ మీకు ఒక అలా 30 to 60 policies అనేది మీరు ఇక్కడ సెల్ చేసేస్తారు. సో ఇది ఒక చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది మీరు లైఫ్ టైం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏదైనా వేరే బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో కొన్ని ఒక 1-2 ఇయర్స్ చేసుకొని కొన్ని డబ్బులు అనేది మీరు పక్కన సేవ్ చేసుకొని తర్వాత మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయొచ్చు. సో ఇది ఒక స్టార్టర్ లాగా దీన్ని మీరు వాడచ్చు అనమాట, ఒక లాంచ్ ప్యాడ్ లాగా. సో ఎందుకు అంటే దీంట్లో మనకు ఎటువంటి క్యాపిటల్ అనేది అవసరం లేదు, అది చాలా ఇంపార్టెంట్ విషయం. దీని తర్వాత ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఏంటి ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఎస్బీఐ గురించి అందరికీ తెలిసిందే, మన దేశంలో అతిపెద్ద అందరికీ అకౌంట్స్ ఉంటూనే ఉంటుంది ఎస్బీఐలో. సో అందుకని చెప్పేసి ఎస్బీఐ గురించి మనకు తెలిసింది. ఎస్బీఐ అంటే ఒక నమ్మకం కూడా మనకు ఉంది. సో ఇప్పుడు ఎస్బీఐ తర్వాత ఎవరు దీనిలో అప్లై చేసుకోవచ్చు అంటే మీరు ఒక బిజినెస్ మ్యాన్ అయి ఉండొచ్చు, ఏదైనా డిస్ట్రిబ్యూటర్ అయి ఉండొచ్చు, ఏదైనా ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ నుంచి మీరు ఆల్రెడీ సేల్ చేస్తూ అయి ఉండొచ్చు. అంటే ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ అంటే ఏంటి అంటే మీరు మ్యూచువల్ ఫండ్స్ సెల్ చేస్తూ ఉండొచ్చు, లేదా మీరు ఒక సబ్ బ్రోకర్ ఉండొచ్చు ఎక్కడైనా. ఎటువంటి ఇంతకుముందు మీరు బిజినెస్లో ఉన్నా కానీ మీరు దీంట్లో అప్లై చేసుకోవచ్చు. And most importantly house wives కూడా దీంట్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మన ఇంట్లో ఉన్న మహిళలు కూడా దీన్ని తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. దీని తర్వాత మినిమం ఏదైనా ఏజ్ ఉండాలా అంటే 18+ ఉంటే చాలు, మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాత ఏదైనా క్వాలిఫికేషన్ ఉండాలా అంటే మీ 10th pass certificate ఒకటి ఉండాలంతే. 10th pass ఒకవేళ మీరు అయ్యారు అంటే దాని తర్వాత మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ మనకు అవసరం లేదు. సో ఇది ఇవాళ మనం డిస్కస్ చేసిన ఐడియా అనమాట. సో ఈ లింక్, అప్లై లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఒకసారి దీన్ని చెక్ చేయండి, దీని గురించి ఆలోచించండి, మంచిగా ప్లాన్ చేసి దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తే మీరు తప్పకుండా దీనిలో సక్సెస్ఫుల్ అవ్వచ్చు. చాలామంది ఏంటంటే ఇది చాలా కష్టం అనుకుంటారు, కానీ ఒక్కసారి మీరు దీనిలో దిగిన తర్వాత ఒక 3 to 6 months దీనిలో టైం స్పెండ్ చేసిన తర్వాత మీకు మెల్లిమెల్లిగా మార్కెట్ అనేది అర్థమవుతుంది. సో ఫస్ట్ దీన్ని ఒక ట్రై చేయండి, ఎక్స్పెరిమెంట్లో పార్ట్ టైమ్గా స్టార్ట్ చేయండి. మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు సాటర్డే సండే ఒకవేళ మీకు హాలిడే ఉంది, ఏదో ఎక్కడ జాబ్ చేస్తున్నారు అంటే సాటర్డే సండేస్ మీరు అపాయింట్మెంట్ షెడ్యూల్ చేసుకోండి. సండేస్ ఏంటంటే చాలామందికి హాలిడే ఉంటుంది కాబట్టి అందరు ఇంట్లోనే ఉంటారు. సో మీరు వాళ్ళ ఇంటికి కూడా విజిట్ చేసి వాళ్ళతో మాట్లాడొచ్చు. సో ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైతే ఇది అవసరం పడుతుందో మీరు అనుకుంటున్నారో వాళ్ళతో షేర్ చేయండి. Thank you.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.